హాయ్, హలో, నమస్తే, welcome to Sree Kitchen. ఈరోజు ఈ వీడియోలో దబ్బకాయ పొక్కించి dabbakayapachadi చేసి చూపిస్తున్నాను. ఇప్పుడు ఆల్రెడీ కడిగేసి తడి తుడిచేసుకున్న దబ్బకాయతో ముక్కలు కట్ చేసి చూపిస్తున్నాను. తొక్కతో పాటే కట్ చేయాలి. అలాగే ఒక 5-6 పచ్చిమిర్చి కూడా శుభ్రంగా కడిగేసి తడి తుడిచేసాక ఇలా నిలువుగా కట్ చేస్తున్నాను. ఇలా చీరినట్టుగా నిలువుగా కట్ చేయాలి. ఇంకో చూసారు కదా, దబ్బకాయ ముక్కల్ని ఇలా ఈ సైజులో కట్ చేశాను. గింజలన్నీ తీసేసుకోవాలి. ఈ సైజులో కట్ చేస్తే కరెక్ట్గా బాగుంటుంది. అలాగే పచ్చిమిర్చి కూడా ఇలా నిలువుగా చీరి ఒక అర డజన్ పచ్చిమిర్చి వరకు ఇలా నిలువుగా చీరి రెడీగా పెట్టుకున్నాను. ఇంకో చూసారు కదా, ఇలా గింజలన్నీ ఇలా తీసేసుకోవాలి. ఇటువంటి గింజలు ఉంటాయి లోపల. ఇలా కట్ చేసి పెట్టుకున్న ముక్కలతో నేను ఇప్పుడు దబ్బకాయ పొక్కించిన పచ్చడి చేసి చూపిస్తున్నాను. ముందుగా స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టాను. ప్యాన్ వేడెక్కాక ఒక 2 స్పూన్స్ వరకు ఆయిల్ వేస్తున్నాను. ఎక్కువ ఆయిల్ అవసరం ఉండదు. ఆయిల్ వేడెక్కింది. 1 స్పూన్ మెంతులు, అలాగే 2 స్పూన్స్ ఆవాలు వేస్తున్నాను. మెంతుల కన్నా ఆవాలు ఎక్కువగా ఉండాలి. చిటికెడు ఇంగువ, అలాగే ఈ మాత్రం ఎర్ర మిరపకాయ ముక్కలు. స్టవ్లో ఫ్లేమ్లో పెట్టుకుని మాడకుండా కదుపుతూ వేయించుకోవాలి. గోల్డెన్ బ్రౌన్ కలర్ షేడ్లోకి వచ్చే వరకు లో ఫ్లేమ్లో పెట్టుకుని కదుపుతూ వేయించుకోవాలి. ఈ దబ్బకాయ పచ్చడి 2 రకాలుగా చేసుకోవచ్చండి. ఒకటేమో ఇలాగ పొక్కించి ఇప్పుడు నేను చేస్తున్న పద్ధతిలో చేసుకోవచ్చు. అంటే ఇందులో బెల్లం అది వేస్తాము, తీయగా ఉంటుంది. అలా కాకుండా నిలవ పెట్టుకోవటానికి, ఏడాది నిలవ పెట్టుకోవటానికి ఇంకొక పద్ధతిలో చేస్తారు. అది ఏంటంటే కొంచెం ఎండ ఉండాలి, బయట ఎండ పెట్టుకోవాలి. ఒక 2 డేస్ ముక్కల్ని ఉప్పులో పోసేసి 2 రోజుల తర్వాత అది ఊట పిండేసి అప్పుడు ఎండలో పెట్టుకుని కారం కలుపుకుని చేసుకోవాలి. అది ఒక రెండవ పద్ధతి. అదైతే ఏడాది పైనే నిలవ ఉంటుంది. ఇప్పుడు నేను చేస్తున్నది దబ్బకాయ పొక్కించి బెల్లం వేసి చేస్తున్న పచ్చడి. ఇది కూడా నిలవ ఉంటుంది, తడి తగలకుండా జాగ్రత్తగా ఉంటే. దేని రుచి దానికి ఉంటుంది. ఎలా అయినా కూడా రెండు పచ్చళ్ళు కూడా రెండు పద్ధతుల్లో చేసే పచ్చళ్ళు బాగుంటాయి. ఇప్పుడు పోపు చిటపటలాడుతోంది, వేగిపోయింది కదా, నేను స్టవ్ ఆపేస్తున్నాను.
పోపు వేగేసరికి మంచి ఇంగువ వాసన గుమగుమలాడుతుంది. ఇప్పుడు పోపు చల్లారింది. ఒక మిక్సీ జార్లోకి పోపునంతా తీసేస్తున్నాను. పౌడర్ చేయాలి. పోపు అంతా వేడి చల్లారాక ఇలా మిక్సీ జార్లో వేసేసి పౌడర్ చేస్తున్నాను. ఇప్పుడు మరొకసారి స్టవ్ ఆన్ చేసి సేమ్ అదే ప్యాన్లో చేస్తున్నాను. ఈ మాత్రం గ్లాస్ వరకు వాటర్ వేయాలి. ఇంచుమించుగా ఒక 200 ml వరకు ఉండొచ్చండి ఈ వాటరు. అలాగే నీళ్లు మరుగుతున్నప్పుడు ఈ దబ్బకాయ ముక్కలు ముందుగా మనం కట్ చేసి రెడీగా పెట్టుకున్నాం కదా, ఈ ముక్కలు కూడా నీళ్ళల్లో వేసేస్తున్నాను. ఉడికించుకోవాలండి నీళ్ళల్లో దబ్బకాయ ముక్కలు. అలాగే నిలువుగా చీరి పెట్టుకున్నాం కదా పచ్చిమిర్చి, ఇవి కూడా ఇందులో వేసేస్తున్నాను. దీంతో పాటు ఇవన్నీ ఉడుకుతాయి. దబ్బకాయ ముక్కలు పచ్చిమిర్చి కలిపి ఉడుకుతాయి. స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టాను, ఎందుకంటే నీళ్ళతో ముక్కలు ఉడకాలి కదా, కొంచెం టైం పడుతుంది. ఒక 10 మినిట్స్ అయినా ఇంచుమించుగా ముక్కలు ఉడకటానికి టైం పడుతుంది. ముక్కలన్నీ ఇలా ఉడకాలండి. స్టవ్లో ఫ్లేమ్లో పెట్టాను. ఇప్పుడు ఒక 5 మినిట్స్ మూత పెట్టేసి అలా వదిలేస్తే నెమ్మదిగా ఉడుకుతాయి కదా. దబ్బకాయ ముక్కలన్నీ ఉడికిస్తున్నాను. ఇప్పుడు 10 మినిట్స్ ఉడికింది. ఈ లోపల ఒకసారి మూత తీసి చూస్తున్నాను. ఇంకోండి 50% వరకు ఉడికింది. ఈ ముక్కని ఇలా కట్ చేసి చూడాలి. అలా చూస్తే ముక్క ఉడికిందా లేదా అనేది మనకు తెలుస్తుంది. ఇప్పుడు రుచికి సరిపడా సాల్ట్ వేస్తున్నాను. అలాగే ఒక పావు స్పూన్ వరకు పసుపు వేస్తున్నాను. ముక్క బాగా ఉడికితే కానీ బెల్లం వేయకూడదు, ఎందుకంటే ముందుగా బెల్లం వేసేస్తే తర్వాత ఇంక ముక్క ఉడకదు. అందుకని ముక్క పూర్తిగా ఉడికింది అని అనుకున్నాక అప్పుడు బెల్లం వేసి ఇంకా కాసేపు ఉడికించుకోవాలి. ఇంకా చూసారు కదా, చక్కగా ముక్క అంతా బాగా ఉడికింది. ఇలా ముక్క ఇలా కట్ అవ్వాలండి. ఇప్పుడు ఇది ఇలా ఉంది కదా, ఇలా గరిటెతోటి స్పూన్తో కానీ గరిటెతో కానీ మీరు ఇలా కట్ చేస్తే ముక్క కట్ అవ్వాలి. కట్ అయితే అప్పుడు ఉడికినట్టు తెలుస్తుంది. ముక్క ఉడకకుండా బెల్లం వేస్తే ఇంకా తర్వాత ముక్క ఉడకదు. అందుకని ఇలా కట్ అయ్యాక అప్పుడు ఫైనల్గా బెల్లం వేయాలి.
దబ్బకాయ పచ్చడిలో పొక్కించిన పచ్చడి అంటాం కదా ఇది, దీంట్లో బెల్లం చాలా రుచిగా ఉంటుంది. ఇంకోండి, ఈ మాత్రం బెల్లం పడుతుంది. ఈ మాత్రం బెల్లం వరకు వేస్తున్నాను. మీ రుచికి సరిపడా వేసుకోవచ్చు. కొలతలంటూ ఏమి ఉండవండి బెల్లం వేయటానికి. మనం తినే స్వీట్ని బట్టి, మనకి నచ్చిన టేస్ట్ని బట్టి వేసుకోవచ్చు. దబ్బకాయలో ఉండే సి విటమిన్ వల్ల జలుబు, దగ్గు, గొంతు నొప్పి, ఫ్లమ్ చేరుతుంది. అటువంటి చిన్న చిన్న హెల్త్ ప్రాబ్లమ్స్ రాకుండా ఉంటాయి. ప్రతిరోజు చేసే భోజనంలో ఒక 2 ముద్దలు, మొదట 2 ముద్దలు అయినా సి విటమిన్ ఉండేటట్టుగా ఉసిరి కానీ, దబ్బకాయ, నిమ్మకాయ, ఉసిరి అటువంటివి ఏదన్నా, నారింజ, ఇటువంటి సి విటమిన్ ఉన్న ఐటెం ఏదన్నా తీసుకోవటం వల్ల హెల్త్కి కూడా చాలా మంచిది. కొంతమందికి భోజనం సహించదు, ఏవైనా మెడిసిన్స్ వాడుతూ ఉంటారు కదా, అటువంటి వాళ్ళకి, లేదంటే సిక్ అవుతారు కొంతమంది మెడిసిన్స్ వాడటం వల్ల కొంచెం హిత ఉండదు, భోజనం హిత ఉండదు. అటువంటి వాళ్ళకి మొదట 2 ముద్దలు, అట్లీస్ట్ ఒక 2 ముద్దలకైనా నెయ్యి వేసుకుని దబ్బకాయ కానీ, ఉసిరికాయ, నిమ్మకాయ, నారింజ అటువంటివి ఏదైనా సి విటమిన్ ఉన్న ఐటెం ఏదైనా వేసుకుని ఒక 2 ముద్దలు తినటం వల్ల వాళ్ళకి కొంచెం హితవు అవుతుంది, భోజనం సహిస్తుంది. అంతేకాకుండా సి విటమిన్ రెగ్యులర్గా తీసుకునే వాళ్ళ స్కిన్ కూడా ఎంతో కొంత బ్రైట్నెస్ ఉంటుంది. ఇప్పుడు ముక్క ఇలా ఉడికిపోయింది కదా, నేను స్టవ్ ఆపేస్తున్నాను. ఇప్పుడు స్టవ్ ఆపేసాను. ఇదంతా వేడి చల్లారాక మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదా పోపేసిన కారం, అది వేయాలి. కానీ వేడి చల్లారాక వేయాలండి. వేడిగా ఉన్నప్పుడు వేస్తే చేదు వచ్చేస్తుంది. అందుకని కొంచెం చల్లారాక గోరువెచ్చగా ఉన్న టైంలో వేయాలి. ప్రస్తుతానికి కొంచెం వేడి చల్లారే వరకు ఇలా వదిలేయాలి. ఇప్పుడు వేడి చల్లారింది. ముందుగా మనం గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదా, మిక్సీ జార్లో వేసి కారం పౌడరు, మెంతులు, ఆవాలు, ఎండుమిరపకాయ, ఇంగువ వేయించిన పోపుతోటి ఇలా గ్రైండ్ చేసి పెట్టాను కదా, ఈ కారం అంతా ఇందులోకి వేసేస్తున్నాను. ఇంకోండి, గ్రైండ్ చేసిన పౌడర్ అంతా వేసేసాను. ఇప్పుడు ఇదంతా ఒకసారి కలిపేసుకున్నాక అవసరమైతే సాల్ట్ వేసుకోవచ్చు. మీ టేస్ట్కి కావాలనుకుంటే ఇంకొంచెం బెల్లం వేసుకోవచ్చు. ఫైనల్గా ఒక స్పూన్ పచ్చికారం వేస్తున్నాను. ఈ మిశ్రమాన్నంతా ఒకసారి కలిపేసుకుని దబ్బకాయ పొక్కించిన ఈ పచ్చడి రైస్లోకే కాకుండా దోశల్లోకి, రోటీలోకి, చపాతీలోకి, మినపరొట్టి అలా రకరకాల బ్రేక్ఫాస్ట్లోకి చాలా రుచిగా ఉంటుంది. కర్డ్ రైస్లో కూడా చాలా బాగుంటుంది. రోజు ఒక ముక్కని ఇలా కర్డ్ రైస్లో కూడా తినచ్చు. ఇందులో ఏమాత్రం తడి తగలలేదు కాబట్టి మనకి చాలా లాంగ్ టైము నిలవ ఉంటుంది. అవసరమైతే ఫ్రిడ్జ్లో కూడా పెట్టుకోవచ్చు. ఫైనల్గా టేస్ట్ చెక్ చేసుకుని అవసరం అనుకుంటే సాల్ట్ కానీ, బెల్లం కానీ, కారం కానీ మీ టేస్ట్ తగ్గట్టుగా వేసుకోవచ్చు, కలుపుకోవచ్చు. ఇప్పుడు సర్వింగ్ బౌల్లోకి తీసేస్తున్నాను. ఇప్పుడు సర్వింగ్ బౌల్లోకి తీసేసాను. దబ్బకాయ పొక్కించిన పచ్చడి చాలా రుచిగా ఉంటుంది. దబ్బకాయ ముక్క ఊరే కొద్దీ రుచి బాగుంటుంది. అదండి, చూసారు కదా దబ్బకాయ పొక్కించిన పచ్చడి చాలా రుచికరంగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. మరో కొత్త వీడియోలో మళ్ళీ కలుద్దాం.